విషయం ఏంటంటే
బైబిల్ని దూషిస్తూ మాట్లాడిన వారు ఉన్నారు, ఇటు హిందువులను దూషిస్తూ మాట్లాడిన వాళ్ళు ఉన్నారు. అంటే ఇరు పక్షాల్లో తప్పు జరుగుతుందంటారు. ఇక్కడ డిస్కషన్ జరిగేటప్పుడు
ఇరు పక్షాల్లో పక్షాలు జరిగినప్పుడు అవతలి పక్షం జరిగినప్పుడు ఏం చేస్తున్నారు, ఇవతలి పక్షం జరిగినప్పుడు ఏం చేస్తున్నారు అనేది తేడా చూడాలి సార్.
కాబట్టి
చెప్పడం కాదు సార్.
ఒక్క నిమిషం, ఒక్కొక్కరు
మాట్లాడడం అరికట్టాలి.
మోసెస్ గారు, మీరు ఇందాక ఒక్క నిమిషం మోసెస్ గారు, అందరికీ ఆపాదించొద్దు, ఎవరో ఒకళ్ళు మాట్లాడిన దానికి అని అన్నారు కదా. మరి ఆ ఒక్క వ్యక్తే కొన్ని లక్షల మందిని ఇన్ఫ్లుయెన్స్ చేసేటువంటి వ్యక్తి అయితే ఇప్పుడు అదే కదా ఇక్కడ ప్రాబ్లం.
క్షమాపణ కూడా చెప్పారు, క్షమాపణ కూడా చెప్పారమ్మా.
ఎక్కడ ఎవరు చెప్పారండి? ఎవరు?
ఒకవేళ ఎవరైనా క్షమాపణ చెప్పిన సందర్భాలు కూడా ఉన్నాయి.
ఇప్పుడు పర్టికులర్ ప్రవీణ్ ఇన్సిడెంట్ లో ప్రవీణ్ ఇన్సిడెంట్ లో రెచ్చగొట్టినటువంటి రెచ్చగొట్టినటువంటి ఎవాంజలిస్టులు ఎవరు సారీ చెప్పారు? అన్ని రెచ్చగొట్టేటువంటి స్పీచెస్, రెచ్చగొట్టేటువంటి సోషల్ మీడియా వేదికగా మాట్లాడినటువంటి మాటలు మనం చూసాం కదా.
ఎవరు ఉపన్యాసాలు ఇస్తున్నారు, ఇవాళ కూడా విజయవాడ ఇచ్చారు,
వీడియో చేసి పంపుతున్నారు,
వీడియో చేసి
వీడియోస్ చేసి పర్సనల్ వీడియోస్ చేసి పంపిస్తున్నారు.
చూడండి,
ఇరు వర్గాల్లో ఉన్నారండి. మళ్ళీ అట్లా ఇరు వర్గాలు పెట్టకండి.
ఒక నిమిషం, ఒక నిమిషం.
ఇరు వర్గాలు దయచేసి ఇరు వర్గాలు in all communities.
example ఉదాహరణకి భరతమాత గురించి మాట్లాడిన విజయ్ కుమార్ గారు తన సారీ చెప్పాడు. భరతమాత గురించి మాట్లాడినటువంటి
నేను పర్టికులర్ ప్రవీణ్ ఇన్సిడెంట్ గురించి మాట్లాడుతున్నాను మోసెస్ గారు.
అడిగారు.
జయరాజ్ గురించి చెప్పండి, సుధాకర్ గురించి, జయరాజ్ గురించి జయరాజ్ గురించి జయరాజ్ ఏమన్నారంటే,
జయరాజ్ మాట్లాడారు, KA పాల్ మాట్లాడారు, కల్వరి సతీష్ మాట్లాడారు,
సతీష్ మాట్లాడారు, అజయ్ మాట్లాడాడు, అజయ్ అజయ్ కూడా మాట్లాడాడు.
మీరు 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 ఒకసారి వినాలి,
వీళ్ళందరూ పాస్టర్సే సార్, వీళ్ళందరూ పాస్టర్సే.
ఆ రోజు పోలీసు వారికి పూర్తిగా మేము సహకరించి లాస్ట్ అండ్ ఫైనల్ గా KA పాల్ గారు వచ్చినప్పుడు మీరు వీడియోలు కూడా చూడొచ్చు. కే KA పాల్ గారిని మేము అడ్డుకున్నాం. ఇప్పుడు ఈ మాటలు మాట్లాడుతున్న అడ్డుకున్నాం. అక్కడ పెద్దలు కూడా
రోజా గారు
రీసెంట్ గా ఆయన మళ్ళీ ఇంకొక వీడియో కూడా
రోజా గారు ఇంకొక విషయం తొందర, ఇప్పుడు సఫీ గారు అన్నట్టు వారు అన్నట్టు అట్లా కాదండి. ఇప్పుడు అది ఒక సున్నితమైనటువంటి విషయం, అది అది అంత తొందరగా ఓపెన్ చేయడానికి లేదు ఒక విషయం. రెండో విషయం కూడా ఇవాళ ఐజీ మాట్లాడిండు, ఏమని మాట్లాడిండు తెలుసా అండి? మేము మూడు వందల డెబ్బైకి పైగా మేము హైదరాబాద్ నుంచి మొదలు పెడితే విజయవాడ వరకు, మళ్ళీ విజయవాడ నుంచి మొదలు పెడితే మళ్ళీ ఇక్కడికి వచ్చేటువంటి వరకు, ఏది ఎక్కడైతే యాక్సిడెంట్ అయిందో అక్కడి వరకు మేము మొత్తం వీడియోస్ మొత్తం తీసి దగ్గర పెట్టుకున్నాం. నెంబర్ వన్. నెంబర్ టూ, ఆయన విజయవాడలో ఉన్నటువంటి నాలుగున్నర గంటలు ఎక్కడున్నాడు, ఏం చేశాడు, ఎవరితో మాట్లాడాడు, ఏం జరిగింది అక్కడ అనేటువంటి దానికి మేము ఆరుగురు నేసి మేము అక్కడ పంపించాం. మేము ఇవన్నీ చూస్తున్నాం. అంత ఈజీగా మేము చెప్పం, ఎందుకంటే మేము తొందరపడితే ఏదైనా మా ద్వారా తప్పు జరిగితే అది సమాజానికి తప్పు జరిగినట్టే. కాబట్టి మేము దాన్ని ఆచి తూచి చేయాల్సినటువంటి అవసరం ఉంది.
హై ప్రొఫైల్.
ఎస్, ఎవిడెన్సెస్ మొత్తం చూసిన తర్వాతనే మేము చెప్పాల్సినటువంటి అవసరం ఉంది, మా మీద బాధ్యత ఉంది.
హై ప్రొఫైల్ కేసెస్లో కంప్లీట్గా ఎవిడెన్సెస్ వచ్చిన తర్వాతే వాళ్ళు
రోజు దప్పించి రోజు సీఎం గారు నా మాతో మాట్లాడుతున్నారు, డిప్యూటీ సీఎం గారు మాతో మాట్లాడుతున్నారు, హోమ్ మినిస్టర్ గారు మాతో మాట్లాడుతున్నారు. ఓపెన్గా he has given the statement.
Yes.
అరే ఇప్పుడు ఒక విషయం చెప్తున్నాను, అరే ఇంత దౌర్భాగ్యమా? ఒక ఒక పాస్టర్ చనిపోయాడు, విషయం చెప్తున్నాను, he maybe ఏమన్నా కానివ్వండి, అదే ఎంతోమంది చచ్చిపోతున్నారు అవతల, అంత లేదే మరి. హిందువులు చచ్చిపోతే ఒక విధంగా, ఇంత ఇతర మతస్థులు ఇతర మైనారిటీస్ చనిపోతే ఇంకో తీరుగా.
లేదు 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 లేదులేండి, ఈ విధంగా మాట్లాడడం సమంజసం కాదు సార్.
ఏమి వివక్షత ఎవరు చూపెడుతున్నారు? ఈ వివక్షత
రోజా గారు, రోజా
ఇక్కడ
ఎందుకు వస్తుంది ఈ
గారు
యా యా
వివక్షత?
చర్చ పక్కదారిపోతుంది.
రామ్మోహన్ గారు ఒక్క నిమిషం.
ఇలా మాట్లాడడం
రామ్
రోజా గారు ఒక్క మాట నన్ను మాట్లాడి నన్ను
సరైంది కాదు సార్.
ఎస్ ఎస్ రామ్మోహన్ గారు.
మాట్లాడి ఎప్పుడు ఎప్పుడు కూడా తప్పుకు తప్పు ఒప్పు కాదంటున్నాను. ఇప్పుడు దీన్ని దాన్ని చూపెట్టకండి. రాజుగారు మా భార్య పెద్ద భార్య మంచిదంటే చిన్న భార్య చెడ్డదనే సమస్య వస్తుంది.
ఎగ్జాక్ట్లీ,
తప్పుకు తప్పు ఒప్పు కాదు. అందుకని గురజాడ పరవగారు ఏనాడు చెప్పారు, మన మతములన్నీ మాసిపోవును, జ్ఞానం ఒక్కటే నిలిచి వెలుగును అన్నాడు. జ్ఞానం పోతుంది, అజ్ఞానమే రాజ్యం వెళ్తుంది, అజ్ఞానమే వాళ్ళ రాజ్యం వెళ్తుంది.
ఎక్సలెంట్.
నిజం బయలుదేరేలోగా, గడప దాటేలోగా అబద్ధం మొత్తం లోకాన్ని చుట్టూ వస్తుంది అన్నది మంచి ఉదాహరణ అంటున్నాను. ఈ ఈ విషయంలో నేనేమంటే ఏ క్రిస్టియన్ సంఘాలు కానీ హిందూ సంఘాలు కానీ దీని మీద రాద్ధాంతం చేయొద్దు అంటున్నాను నేను.
చేయదు.
దానికి దీనికి పోటీ పెట్టి అప్పుడు పూజారి హత్య ఎందుకైంది, ఇది ఎందుకైంది.